ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనకి నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి. చాలామంది మిత్రులు నన్ను మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు ఈ నవరాత్రుల్లో తక్కువ ఖర్చుతో చిన్న చిన్న ఉపాయాలు చెప్పండి, ఖర్చు అవ్వకూడదు, ఇప్పుడు చాలా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాము, అప్పులు చేసి ఉన్నాము, అప్పులు తీర్చడానికి ఏదైనా ఒక చిన్న ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఈ నవరాత్రి సమయంలో మనం ఈ ఉపాయాన్ని రామబాణంలా ఉపయోగించుకోవచ్చు. అప్పులు తీరడానికి ఈ ఉపాయం. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక లక్ష్మీ గవ్వ, అంటే తెలుపు కానీ లేదా పసుపు తెలుపు కలర్లో ఉన్న గవ్వ కావాలి. అంతేగాని నల్లపు గవ్వ మాత్రం, మిగతా మిక్స్డ్ కలర్ ఉన్న గవ్వ మాత్రం వాడమాకండి. అలాగే ఒక నల్లటి క్లాత్ కావాలి. దారం నలుపు దారం కానీ ఎరుపుది కానీ మిక్స్డ్ కలర్ దారం కానీ ఏదైనా పర్వాలేదు, దారం కావాలి. మనం ఎందుకు చెయ్యాలో చెప్తాను. ఈ నవరాత్రి సమయంలో అమ్మవారిని లక్ష్మి, పార్వతి, సరస్వతి అంటే దుర్గా, చండీ, కాళిక ఏ రూపంతో కొలిసినా కష్టాల నుంచి బయటపడవేస్తుంది. పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో అమ్మవారిని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు తలుచుకున్నా, మీ ఇష్టదేవ స్వరూపంగా తలుచుకున్నా మీరు సమస్యల నుంచి బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. అప్పులు అధికంగా ఉన్నాయి, ఈ విధంగా చేయండి, ఖచ్చితంగా బయటపడతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు ఈ నవరాత్రి సమయంలో ఈ రోజు నుంచి ఈ తొమ్మిది రోజుల్లో ఎప్పుడైనా ఈ ఉపాయం చేయవచ్చు. మీరు కావాల్సింది ఇది చేస్తున్నప్పుడు గవ కావాలి, అలాగే ముందు చెప్పాను క్లాత్ కావాలి. మీ పూజా మందిరంలో లక్ష్మీ అమ్మవారి పటం ముందు కానీ దుర్గాదేవి పటం ముందు కానీ, పూజా మందిరం లేదు మీరు ఎక్కడైతే పూజ చేస్తే అక్కడ ఇలా క్లాత్ పెట్టి దాని మీద గవ్వ పెట్టండి. తర్వాత ధూపం, దీపం, అలాగే నైవేద్యం సమర్పించండి, అమ్మవారికి సమర్పించండి. తర్వాత మీరు ఇరవై నాలుగు గంటలు, అంటే ఇప్పుడు చేశారనుకోండి, ఈరోజు ఇప్పుడు చేశారు, ఇప్పటి నుంచి మీరు ఇరవై నాలుగు గంటలు ఈ క్లాత్ మీద ఇలాగే ఉంచండి గవని. తర్వాత రెండో రోజున ఇరవై నాలుగు గంటల తర్వాత దారాన్ని తీసుకొని ఈ గవ్వని చక్కగా కట్టుకోండి. నేను చూపిస్తాను. చాలామంది ఎలా సార్ అలా ఆగుతుందా సార్, ఆగదు కదా సార్ అనే వాళ్ళు ఉంటారు. నేను చూపిస్తున్నాను మీకు.
గవ్వ తీసుకోండి. ఈ గవ్వని దాని మధ్యలో చక్కగా ఇది ఉంటుంది, గ్యా మనకి గ్యాప్ ఉంటుంది. అదిగోండి, ఇలా కట్టుకోండి. ఇలా కట్టుకొని నాలుగు పక్కల కూడా కట్టుకోవచ్చు. కట్టుకుని దీన్ని మీరు మెడలో ధరించండి, ఆడవారైనా మగవారైనా. ఎలా ఎటువంటి ఎలా అంటే మామూలుగా మనం అనుకుంటాం కదా, మనకి మైలు ఉంది లేకపోతే ఎలాంటి సమయంలో కూడా ఈ మె మెడలో ఉండవచ్చు. రాత్రి పడుకునే సమయంలో మాత్రం ఈ గవ్వని తీసేసి పక్కన పెట్టుకోండి. మంచం మీద మాత్రం వేసుకోవద్దు. మీరు ఈ దీనికి ఏ దారాన్నైనా వాడవచ్చు. నల్లటి క్లాత్ ఎందుకు వాడాలి అంటే క్లాత్ చాలా ఇంపార్టెంట్. శని ప్రభావం నుంచి బయటపడటానికి, అంటే రాహుకేతు ప్రభావం అధికంగా ఉన్నప్పుడు మన మీద ఒక్కొక్కసారి మనం ఏది చేసినా కలిసి రాదు, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. కాబట్టి నల్లటి క్లాత్ వాడటం వల్ల అమ్మవారు రాహుకేతువుల్ని అలాగే శని భగవాన్ని కూడా శాంతింపచేసి మనకి ఒక అవకాశాన్ని ఇస్తుంది. ఈ గవ్వలో ఆ శక్తి వస్తుంది. మీరు ప్రతిరోజు మెడలోని ధరించాలి. చేతికి కానీ మొలక కానీ పర్సులో పెట్టుకోవడం కానీ లేదంటే మామూలుగా ఇంకెక్కడైనా బ్యాగులో పెట్టుకోవడం కానీ చేయకూడదు. ఈ ఉపాయం చేసినప్పుడు మాత్రం ఈ గవ్వని మాత్రం మెడలోనే ఉంచుకోవాలి. అది దారంతో ధరించాలి. ఖచ్చితంగా మీకు నిదానంగా అప్పులన్నీ కూడా తీరిపోతాయి. దీనికి ఏ దారమైనా వాడవచ్చు, నలుపు వాడవచ్చు, తెలుపు వాడవచ్చు, ఏ కలర్ దారమైనా వాడవచ్చు. ఒక దారం అనేది ఏమీ లేదు. తొమ్మిది కలర్ దారం అంటే తొమ్మిది కలర్లో ఏ దారాన్ని మీకు నచ్చిన దారాన్ని మీరు వాడవచ్చు. దారం పాడైతే మళ్ళీ దారం కట్టుకోండి. ఈ గవ్వ మళ్ళీ పండగ వచ్చే వరకు కూడా మీరు ఎప్పుడూ ధరించవచ్చు. ఇందుట్లో చిన్న ఏంటంటే ఆ రోజు మాత్రం, ఈ ఉపాయం చేసిన రోజు మాత్రం ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఈ క్లాత్ మీద పెట్టి ఉంచాలి. ఆ తర్వాత ఈ క్లాత్ని ఏం చేయాలంటే తీసిన తర్వాత ఈ క్లాత్ చిన్న ముక్కని పర్వాలేదు, ఈ క్లాత్ని మీరు ఈ చెట్టు మొదల్లో కానీ లేదంటే పారే నీళ్ళలో కానీ వదిలేయండి. లేదంటే దీన్ని ఎవరు తొక్కని ప్రదేశంలో అయినా పెట్టండి, కానీ ఎక్కువ తొక్కే ప్రదేశంలో మాత్రం వేయమాకండి. తర్వాత మీ పని అయిపోయిన తర్వాత ఇలా చేయటం వల్ల ఈ చిన్న ఉపాయమే కానీ అద్భుతంగా అమ్మవారి శక్తి వల్ల మీకు అప్పులు తీరుతాయి. మీ మనసులో కోరుకోండి, నాకు అప్పు తీరాలి, నేను చేసిన అప్పులు తీరాలి అని కోరుకోండి. నెక్స్ట్ వీడియోలో మీకు అంటే బిజినెస్లో కానీ అలాగే ఉద్యోగం, అలాగే వ్యాపారం, చిన్న చిన్న వ్యాపారాలకి ఎలా చేస్తే ఈ నవరాత్రి సమయంలో గవ్వలతో ఎలాంటి అద్భుత ఫలితాలు వస్తాయో నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, అలాగే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.